హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మరమరాలు ఉండలు చేశానండి. వీటిని బొరుగులు అని కూడా అంటారు కదా కొన్ని ప్లేసెస్లో. ఈ బయట మరమరాలు ఉండలు కొనుక్కుని తింటుంటారు కదా, మనం బయట కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే హైజీనిక్గా చక్కగా చేసేసుకోవచ్చు. బయట వాళ్ళు చేసినవి ఎలా ఉంటాయో అంతకంటే కూడా బాగుంటాయి. టేస్ట్గా చక్కగా చాలా బాగుంటాయండి. బయట కొన్న వాటికంటే కూడా ఇంకా చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి మనం ఇంట్లో చేసుకుంటే. చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్క 10 నిమిషాలు చేసేసుకోవచ్చు, అంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఇవి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా 5 మినిట్స్లో చక్కగా చేసేసుకోవచ్చు. ఈ మరమరాలు ఉండలు ఎలా చేసిన ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి, మరమరాలు ఉండలు చేయడానికి నేను దీంతో 4 కప్పులు మరమరాలు తీసుకున్నాను. వీటిని కొన్ని చోట్ల బొరుగులని, కొంతమంది మరమరాలని పిలుస్తారు కదా, మేమైతే మరమరాలు అంటాము. ఇలా 4 కప్పులు మరమరాలు తీసుకున్నాను. వీటిని వేయించుకుందాము. ఈ కడాయి దాని మీద పెట్టేసేయండి స్టవ్ మీద. ఇది సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలు. ఇలా పట్టుకుని చూడండి, క్రిస్పీగా అయితే కనుక ఇది చూడండి, ఇలా చక్కగా క్రిస్పీగా అయిపోతే చాలు. వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో మనం 4 కప్పులు మరమరాలు తీసుకున్నాం కదా, 4 కప్పులకి 1 కప్పు బెల్లం వేసుకోండి. ఇదిగోండి, ఇలా కొంచెం నీళ్లు పోసుకోండి చాలు. మనం బెల్లం తురిమి వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది నీళ్ళల్లో. అదే గడ్డలు గడ్డలుగా వేసుకుంటే కొంచెం టైం పడుతుంది. దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. మనం ఎక్కువ నీళ్లు పోసుకోలేదు కదా, అందుకని పాకం తొందరగా వచ్చేస్తుంది. పాకం కొంచెం చిక్కబడిన తర్వాత ఇప్పుడు 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఈ మరమరాలు అనేవి షైనింగ్గా బాగుంటాయి. మంచి బెల్లం కాబట్టి నేను వడపోయట్లేదండి. మీకు డౌట్గా ఏమైనా ఉంటే వడపోసుకోండి బెల్లం. ఇప్పుడు మనం పాకం చెక్ చేసుకుందాము. సిమ్లో పెట్టుకోండి ఇంకా స్టవ్. ఇప్పటిదాకా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇంకా రాలేదండి, కొంచెం ఉండలాగా అవ్వాలన్నమాట. ఇంకా ఉండలాగా రావట్లేదు, జారిపోతుంది చూసారా. ఇప్పుడు చూద్దామండి.
ఇదిగోండి, ఇలా ఉండలాగా అయితే చాలు. ఇంకా వేసేసి మనం కలపాలి కదా, కలిపే లోపల ఇంకొంచెం పాకం వచ్చేస్తుంది. అందుకని ఇలా ఉండలాగా అయినప్పుడు మీరు వేసేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఇది ఫాస్ట్గా కలపాలి మీరు, అందులో కలిసేటట్టుగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు చెయ్యి కొంచెం తడి చేసుకుని రెండు చేతులు ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ చేసేయండి. చెయ్యి తడి చేసుకుంటే మనకి కొంచెం వేడిగా ఉన్నా మనం పట్టుకోగలుగుతాం. ఇలా చూసారా, చాలా ఈజీగా చేసేయచ్చు. ఎంత నీట్గా చక్కగా వచ్చేసింది చూసారా. మీకు ఇష్టమైన సైజుల్లో మీరు చేసేసుకోండి. నేనైతే ఈ సైజులో చేస్తున్నాను, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు. మీకు చివరికి వచ్చేసరికి కొంచెం గట్టిగా అయిందనుకోండి, స్టవ్ మీద పెట్టండి ఒక్క నిమిషం, ఏమవదు, మళ్ళీ లూజ్ అవుతుంది, మళ్ళీ ఉండ చేసేసుకోవచ్చు. కొంచెం ఒత్తి పట్టి చేసేయండి, లూజ్ లూజ్గా ఉందంటే ఊడిపోతుంది, అందుకని చక్కగా ఇలా ఒత్తి పట్టి చేసేయండి. నెయ్యి వేసాం కాబట్టి మంచి నెయ్యి ఫ్లేవర్ వస్తుంది. ఇందులో యాలకుల పొడి వేసుకోని అవసరం లేదు, మీరు కావాలనుకుంటే వేసేయండి. ఇది ఒకటి కొంచెం చిన్నది వచ్చింది చూసారా, కరెక్ట్గా సరిపోయింది. బెల్లం కానీ మరమరాలు కానీ అన్నీ. మనం ఈ విధంగా చక్కగా ఇంట్లోనే చేసుకుంటే హైజీనిక్గా ఉంటాయి, హెల్తీగా కూడా ఉంటాయి. ఇంతేనండి, మరమరాలు ఉండలు చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయినాయండి, చాలా చాలా బాగున్నాయి. కరకరలాడుతూ తింటుంటే చాలా బాగున్నాయి. బెల్లం కూడా మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చక్కగా బాగున్నాయి. నేను చెప్పిన కొలతలతో మీరు చక్కగా చేసుకోండి, చక్కగా కుదురుతాయి. నేను చెప్పినట్టుగా మీరు చేసుకోండి, పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేస్తాయి. నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. ఇందులో నెయ్యి వేయటం వల్ల చూడండి పైన షైనింగ్గా అసలు ఎంత బాగున్నాయో.